मैं असल बिजी में है।
మీ గొర్రె పిల్లలేనా? ఇంకా కొంచెం కానీ కొంచెం అందరం నిలబడుకున్నా ఎడల్పు గట్లా.
నేను రావే నీకు.
బస్ వెనక్కి రావాలి మీరు.
గా విధులు నిర్వహిస్తున్న సి- ఇబ్రహీం సార్ గారికి కడప జిల్లాలో బెస్ట్ సిఐగా ప్రశంసా పత్రం అందుకోవడం చాలా మంచి శుభ పరిణామం. మాకందరికీ చాలా గర్వకారణంగా ఉంది. మా కమ్యూనిటీలో ఎక్కువ మంది చదువుకోని వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఏరే ఇతర రకాలుగా పనులు చేసుకునేటోళ్ళు ఎక్కువ ఉంటారు. ఇట్లాంటి మట్టిలో మాణిక్యాలు కొంతమంది మా వాళ్ళల్లో కూడా కొంతమంది ఉంటారు. ఇప్పుడు ప్రొద్దుటూరులో ఎగ్జాంపుల్ ఎంఆర్ఓ నజీర్ గారు ఉన్నారు, సిఐ సార్ గారు ఉన్నారు, ఇంతకుముందు ఇక్కడ డిఎస్పి గారు ఎస్ఎం బాషా గారు పనిచేసిపోయినారు. ఇట్లా మట్టిలో మాణిక్యాలు కొంతమంది ఉంటారు. ఈ ఖాదర్ హుసేన్ మసీదు కమిటీ ఈరోజు ఈయనకు ఈ ర- ఇక్కడికి పిలిచి ఈ రకంగా సన్మానించడం, ఆ ప్రశంసా పత్రాన్ని అందుకోవడం మాకందరికి చాలా గర్వకారణంగా ఉందని కమిటీ ఈరోజు ఈయనకు సన్మానం చేయడం చాలా బాగుంది. ఈయనకు చూసిన తర్వాత, ఈ ప్రశంసా పత్రం అందుకున్న తర్వాత నాకు కూడా కొద్దిగా ఒక ఐడియా వచ్చింది. మా వాళ్ళలో ఫీమేలు మేలు ఒక పది మంది మహిళ మహిళా విద్యార్థులను, పది మంది మేలు పిల్లకాయలను హెల్త్ లైన్లో చదివించాలనేది నా కోరిక. అది మా అమ్మ పేరుతో ఒక ట్రస్ట్ ఉంది, అల్ రహమత్ ట్రస్ట్ అని. ఆ ట్రస్ట్ తరపు నుంచి ప్రతి సంవత్సరం పది పది మంది అంటే ఇరవై మందిని చదివించి ఒక మంచి పొజిషన్లోకి తీసుకుపోవాలా మా వార్డులో ఉండే పిల్లకాయలను అనేది నా కోరిక. ఈ క్రెడిట్ ఈరోజు సార్కు వచ్చిన ప్రశంసా పత్రంతో మాకు ఐడియా వచ్చింది. ఈ క్రెడిట్ మా సార్కే పోతుంది ఇది. ఆ? ఈ ఖాదర్ హుసేన్ మసీద్ కమిటీ ఈ ఇట్లా సన్మానించడం చాలా గర్వకారణం. ఎవరైనా కానీ ప్రొద్దుటూరులో ఏ ఆఫీసర్ అయినా కానీ ముస్లిం ఆఫీసర్ వస్తే మేము ఇదే పద్ధతిని అనుసరించి ఆయనకు వాళ్లకు పూర్తిగా మద్దతు ఇచ్చి వాళ్లకు ని- అండగా నిలబడతామని కోరుకుంటున్నాం.
ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా నాకు కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందజేసిన సందర్భంగా ఖాదర్ హుసేన్ మసీదు కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి నన్ను పిలిపించి ఈ సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు చూపించిన ప్రేమ, గౌరవం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏమంటే, మన కమ్యూనిటీలో కూడా అందరూ కూడా ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటారు అని మన దాదాపీర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మనం కూడా సొసైటీలో మంచిగా పిల్లలను చదివించుకొని తగిన గుర్తింపు తెచ్చుకొని ఉన్నత స్థాయిలో ఉండేలా అందరూ కూడా పిల్లలను మ్యాక్సిమం చదివించి మంచి పొజిషన్లో ఉండేలాగా చూసుకోవాలని ఈ సందర్భంగా అందరినీ కూడా తెలియజేస్తా ఉన్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను.